ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, వైఎస్ఆర్ congress పార్టీ సీనియర్ నాయకులైన కడలి వెంకటేశ్వరరావు గారు ఉన్నారు. వెంకటేశ్వరరావు గారు చెప్పండి, ఇంత ఘోర ఓటమి పార్టీ చెందడానికి వైఎస్ జగన్ యాంటీ జగన్ అనే కాన్సెప్ట్ ప్రజల్లో వెళ్ళడం వల్ల ఇది జరిగిందా, ఎట్లా, మీ విశ్లేషణ ఏంటి?
అది కరెక్ట్ కాదు సారు. ఎందుకంటే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సామాజిక న్యాయం ద్వారా బడుగు బలహీన వర్గాలకి, ముఖ్యంగా బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు ఎన్నో అవకాశాలు కల్పించి రాజకీయ భిక్ష పెట్టిన నాయకుడు డాక్టర్ వైఎస్ శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే తన సొంత సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు బడుగు బలహీన వర్గాల వారికి ఇటు రాజ్యసభ సభ్యులుగా కానివ్వండి, లేదా జిల్లా పరిషత్ చైర్మన్లుగా, శాసన మండలి సభ్యులుగా, ఈ విధంగా నామినేటెడ్ పోస్టులను ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ మధ్యనే మనకు ఎన్నికలు జరిగితే ఇదే రాజమండ్రి అంటే తూర్పుగోదావరి జిల్లా చూసుకుంటే మరి ఒక పార్లమెంట్ సభ్యుడుగా మరి గూడూరు శ్రీనివాస్ బీసీ అభ్యర్థిని కేటాయించినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి మార్గాని భరతరామ్ గారు బీసీ, అదేవిధంగా పక్కనే రాజమండ్రి రూరల్ నుంచి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారికి బీసీకి అవకాశం ఇచ్చారు. అదే ఆ విధంగా మరి ఈరోజు సామాజిక న్యాయం ద్వారా ఎన్నో అవకాశాలు కల్పించినటువంటి నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి నాయకుడు ఈరోజు మరి బీసీలకు ప అనేక మరి పార్లమెంట్ సభ్యులు కేటాయించడంతో పాటు అనేక పదవులు ఇచ్చినటువంటి నాయకుడు ఓడిపోయాడంటే నిజంగా ఎవరో నమ్మశక్యం కానిటువంటి పరిస్థితి ఉంది. మరి ఏ విధంగా ఓడిపోయాడు అనేది ఒకసారి మనం విశ్లేషణ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
సార్, ఇప్పుడు చంద్రబాబు మేనిఫెస్టో ఎంతవరకు పనిచేసింది? ప్రజలు మీ మేనిఫెస్టో కన్నా చంద్రబాబు మేనిఫెస్టో నమ్మారంటారా? అసలు అసలు మీరేమనుకుంటున్నారు ఓడిపోయిన తర్వాత?
చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఏమైతే ఉన్నాయో ఆ పథకాలకి అది ఒక కాపీ పేస్ట్ అది. ఎందుకంటే ఒకసారి మీరు ఆయన సూపర్ సిక్స్ అని పెట్టాడు. ఈరోజు అమ్మఒడిని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి పదిహేను వేలు ఇస్తే దానికి ఈయన ఆడబిడ్డ ఏదో పద నెక్స్ట్ అదే చదువుకునే పిల్లలకి ఈరోజు అతను ఈరోజు నేను ఇరవై వేలు ఇస్తాను ఒక్కొక్కరికని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నేను ఇరవై వేలు చెప్పి నేను ఇస్తానని చెప్పేసి ఆ విధంగా వాగ్దానాలు చేశాడు. అదేవిధంగా ఒక ఇంట్లో ఆడపిల్ల ఒకరు కానీ ఇద్దరు కానీ ముగ్గురు కానీ ఎంతమంది ఆడపిల్లలు ఉంటే అంతమందికి పదిహేను వందలు చెప్పిన ఇస్తానని చెప్పేసి ఒక మోసపూరిత వాగ్దానాలు చేశాడు. దాంతోపాటు అదే విధంగా ఈరోజు ఆయన చెప్తున్నాడు, ఉచిత ఇసుక అన్నాడు, మంచి మందు నాణ్యమైన మందు అన్నాడు, దాంతోపాటు ఉచిత బస్సు అన్నాడు, సంవత్సరానికి మూడు మూడు సిలిండర్లు ఫ్రీ అన్నాడు. అదేవిధంగా రైతులకి ఈరోజు ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తానన్నాడు. అలాగే పెన్షన్ ఈరోజు మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ నాలుగు వేలు చేస్తా అన్నాడు. వచ్చే జూలై ఒకటి నుంచి ఏడు వేలు చెప్పిన ఏడు వేలు ఇస్తానన్నాడు. ఈ విధంగా అనేక రకాలైనటువంటి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి ఈరోజు మరి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చాడు. మరి చూద్దాం ఆయన ఎంతవరకు చేస్తాడు, ఏ విధంగా చేస్తాడు అనేది. మనం ఎవరికైనా కొత్తగా ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఒక నాలుగు నెలల్లో, ఒక ఆరు నెలల్లో సమయం ఇచ్చి ఆ తర్వాత నుంచి ఏం చేస్తే మరి ఈ యొక్క వైఎస్ఆర్ congress పార్టీ ముందుకు తీసుకువెళ్ళాలి, ప్రజల్లో ఏ విధంగా ఉద్యమాలు నడిపి మళ్ళీ పార్టీని బతికించుకోవాలనేది ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది.
అంటే బీసీలు ఇన్ని సీట్లు ఇచ్చిన పార్టీ చాలా బా బలంగా ఇచ్చింది. మరి బీసీ ఓట్ బ్యాంక్ కూడా టర్న్ కాకపోవడానికి రీజన్ ఏంటంటారు? యాభై ఏళ్ళకే పెన్షన్ ఇస్తానని చెప్పారు బీసీలకి, ఎంతవరకు సాధ్యం అవుతుంది? అందరు బీసీలకి యాభై
అదే సార్, ఇప్పుడు ఆయన ఇచ్చినటువంటి ఆ హామీలతో పాటు బీసీలకు కూడా యాభై సంవత్సరాలకి మగవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నాడు. దాంతోపాటు బీసీలకి ఇటు చేనేత కార్మికులకు కానివ్వండి, గీత కార్మికులకు కానివ్వండి, మత్స్యకారులకు కానివ్వండి, అనేక హామీలతోటి మోసపూరిత వాగ్దానాలు ఇచ్చి ఈ బీసీలని ఎస్సీలను కూడా తమ వైపు తిప్పుకొని ఏదో విధంగా మనం నేను అధికారంలోకి రావాలి, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏదో ఇవ్వడమో ఇవ్వకపోవడమో ఏదో ఒకటి చేయొచ్చు, ముందు మనం అధికారంలో రావాలి అని చెప్పేసి అతను భావాన్ని పెంచుకుని ఈ విధంగా మోసపూరిత చేయలేనటువంటి వాగ్దానాలన్నీ చేసి ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది ఈరోజు.
దాదాపు ఎనభై ఎనిమిది స్థానాల్లో వైఎస్ఆర్ congress పార్టీ ఎనిమిది వేలు పదివేలు లోపులోనే ఐదు వేలు ప ఎనిమిది వేలలో ఓడిపోయింది. దీన్ని ఎలా చూడాలంటే ఇంచుమించుగా గెలుపుకు దగ్గరగా వచ్చారు, ఎలక్షన్ ఇంజనీరింగ్ చేతకాక చతికిల పడిన వాతావరణం కనిపిస్తుందా?
ఈ సార్
ఎట్లా చూడాలి దీన్ని? ఫార్టీ పర్సెంటేజ్ ఓటింగ్ కూడా వచ్చింది ఇంచుమించుగా.
సార్ ఇప్పుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ congress పార్టీకి ఫార్టీ పర్సెంటేజ్ ఓట్ షేర్ ఉంది. అంటే దాదాపు వందలో నలభై మంది ఈరోజు ప్రజలు ఈరోజు వైఎస్ఆర్ congress పార్టీని ఆరాధిస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వా ఎందుకంటే ఈరోజు bjp కానివ్వండి, లేదా janasena కానివ్వండి, వీళ్ళు కానీ వీళ్ళందరూ కూడా ఆ ప్రభుత్వ వ్యతిరేక ఓటును కొంత చీలకుండా చేసుకోవడం, దాంతోపాటు ఈ మోసపూరిత సంక్షేమ పథకాలు చంద్రబాబు ఇచ్చే పథకాలు పాపం ప్రజలందరూ నమ్మారు చాలా వరకు. నమ్మి ఏ విధంగా చూసినా ఈసారికి మనం చంద్రబాబు ఓటేయాలి, ఆ పథకాలన్నీ తీసుకోవాలనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే ప్రతి పేదవాడు కూడా ఎక్కువ డబ్బులు ఎవరిస్తే వాళ్ళ వైపే చూస్తూ ఉంటారు. అయితే ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు ఫెయిల్ అయ్యారని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సంక్షేమ పథకాలు చంద్రబాబు నాయుడు ఆ విధంగా ఇస్తానన్నప్పుడు కాస్తో కోస్తో కొంచెం బాగా మార్పు చేసుకుని ఉంటే ఖచ్చితంగా విజయం లభించేది. ఈ విషయంలో మాత్రం నేను జగన్మోహన్ రెడ్డి గారిని
అంటే అందుకే దగ్గరకు వచ్చి ఓటమి పాలయ్యారంటారా? అంటే ఇలా చూసుకుంటే మామూలుగా మీకు పదకొండు సీట్లు కనపడుతున్నాయి. ఓవరాల్గా చూసుకుంటే విశ్లేషణ ఎనభై ఎనిమిది స్థానాల్లో గట్టిగానే పెర్ఫార్మ్ చేసింది. అట్లా చూ
సారు ఏది ఏమైనా ఓట్ షేర్లో ఒక ఫైవ్ పర్సెంటేజ్ కూడా టెన్ పర్సెంట్ చాలా సీట్లు పోతాయి, కొన్ని చోట్ల మనకు వస్తూ ఉంటాయి.
అంటే ఎప్పుడు five to ten percentage anti incumbency ఓట్లు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు ఉంటాయి.
చీలలేదు, రెండోది కూటమి కట్టారు.
చేయలేదు. అవునండి అవునండి వాళ్ళ వాళ్ళ లక్ష్యం ఏంటంటే ఏదో విధంగా జగన్మోహన్ రెడ్డి అనేవాడిని ఓడించాలి.
దీన్ని ఎలా చూడాలి
సంక్షేమ పథకాలు ఇస్తూ దూసుకుపోతున్నాడు ప్రజల్లోని, పేద ప్రజల గుండెల్లో ఇతను దేవుడి కింద ఉన్నాడు, ఇతన్ని ఏదో విధంగా మనం ఓడగొట్టాలి. పైగా ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో, ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఇలాంటి వాళ్ళందరినీ ఏకం చేసుకుని మరి జగన్మోహన్ రెడ్డి మీద తీవ్ర వ్యతిరేక ప్రభావాన్ని తీసుకొచ్చి ఏదో విధంగా జగన్ ఓడించాలని కేంద్ర ప్రభుత్వంతో ఈరోజు వాళ్ళ మిలాఖత్ ఈరోజు మరి ప్రజలందరూ కూడా చాలామంది ఆశ్చర్యపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ ఈవీఎంలే ట్యాంపరింగ్ జరిగాయేమో అని చెప్పేసి భావం కూడా ఈరోజు ప్రజల్లో ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఎంత అభిమానం ఉందో మనం చూడొచ్చు ఈరోజు.
సార్? ఇప్పుడు తాజాగా మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర మన మాజీ ఎంపీ భరత్రామ్ గారు వేసిన శిలాఫలకాన్ని పగలగొట్టారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఇప్పుడే. దాని మీద ఇక్కడ ఎమ్మెల్యేగా, సిటీ ఎమ్మెల్యేగా ఎన్నికైన ఆదిరెడ్డి వాసు గారు సమీక్ష జరిపారు. ఆ ఫ్లైఓవర్ సంబంధించి అక్కడ చూసాం. దాని వెనకాల కార్యకర్తలు ఎవరో మొత్తం శిలాఫలకం పగలగొట్టారు. దీనికి రీజన్ ఏంటి అని వాళ్ళు కొంత ఇది అంటే, గతంలో ఉన్న మురళీమోహన్ గారు వేసిన శిలాఫలకం పగలగొట్టారు కాబట్టి మా వాళ్ళు కూడా దాన్ని ముట్టుకుంటే అది నాణ్యత లేక పడిపోయింది అంటున్నారు. దీన్ని ఎలా చూడాలి?
యాక్చువల్గా చెప్పాలంటే ఈరోజు రాజమండ్రి మోరంపూడి జంక్షన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ బ్రిడ్జి రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఉంది. అది దాన్ని ఆ బ్రిడ్జి మీద, ఫ్లైఓవర్ బ్రిడ్జి మీద ఎవరైనా సరే సమీక్ష చేయాలంటే దానికి పూర్తిగా అటు రూరల్ శాసనసభ సభ్యులైనటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, లేదా నిన్న కాక మొన్న నెగ్గినటువంటి రాజమండ్రి పార్లమెంట్ సభ్యురాలు పురంధరేశ్వరి కానీ సమీక్ష చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటి వాళ్ళు వెళ్లకుండా రాజమండ్రి అర్బన్ నుంచి ప్రత్యేకంగా సమీక్ష సమావేశానికి వెళ్ళారంటే దాని అర్థం మార్గాని భరతరామ్ గారు యొక్క ఫ్లై ఫ్లైఓవర్ పక్కన ఉన్నటువంటి కేవలం శిలాఫలకాన్ని పాడు చేయడానికి, విధ్వంసం చేయడానికి మాత్రమే వారు అక్కడికి వెళ్ళారు. ఆ విధంగా మరి వాళ్ళు చేసేటువంటి సందేశం ఎలా ఉందంటే మరి వారి సమాధులను వారే కట్టుకునేటువంటి పరిస్థితి వస్తుంది. ఈరోజు చంద్రబాబు చెప్తా ఉన్నాడు, ఈరోజు మేము ఎవరి మీదకి వెళ్ళట్లేదు, ఏ విధ్వంసాలు సృష్టించట్లేదు అని చెప్తున్నాడు. మరి ఈరోజు సాక్షాత్తు రాజమండ్రిలో ఫ్ల కొత్తగా నిర్మించినటువంటి ఫ్లైఓవర్ పక్కనే మరి ఈరోజు ఎంత విధ్వంసం జరిగిందో ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈ యొక్క వీడియోని చూసి అది మీరు ఒకసారి ఇది ఎంత దారుణంగా ఉందో ఒకసారి కూడా ప్రతి ఒక్కరూ కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. సౌండ్ మీ మీరందరూ కూడా జస్ట్
అది ఇప్పుడే జస్ట్ మేము కూడా చూడడం జరిగింది. అంటే ఇప్పుడే సమీక్షకి వెళ్ళొచ్చాము. అంటే ఈ టైప్ కల్చర్ని రాజమండ్రి అర్బన్లో ఎంతవరకు కరెక్ట్ అంటారు? గతంలో అంటే మీరు ఎందుకు శిలాఫలకం తొలగించారు అలాంటప్పుడు?
అది ఆ రోజు ఫ్లైఓవర్ బ్రిడ్జికి అడ్డుగా ఉండడం వలన తొలగించి పెట్టిందే తప్ప అది కావాలని చేసింది కాదు. ఈరోజు మీరు వీళ్ళ విధ్వంసం చేసినటువంటి శిలాఫలకంలో ఆదిరెడ్డి భవానీ గారి పేరు కూడా ఉంది. అంటే అంటే ఆదిరెడ్డి భవానీ గారి పేరు మొత్తం ఎక్కడ ఉండకూడదని బహుశా వీళ్ళు అనుకున్నారేమో. ఆ శిలాఫలక ఆ శిలాఫలకంలో ఆవిడ పేరుందన్న విషయం కూడా తెలియకుండా మరి ఈ విధంగా విధ్వంసాలు సృష్టించడం సృష్టించడం ఎంతవరకు నిజమో. మరి నిన్నే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలందరూ కూడా గవర్నర్ని కలిసి ఈ విధ్వంసాల మీద మరి రిపోర్ట్ చేయడం కూడా జరిగింది. సాక్షాత్ ఈరోజు రాజమండ్రి లాంటి ఒక ప్రశాంతమైన నగరంలో మరి ఈ విధమైనటువంటి విధ్వంసాలు, ఈ విధంగా శిలాఫలకాలు ధ్వంసం చేయడము, ఈ విధంగా రాజమండ్రిలో ఇదే కాదు, చాలా ఈ మధ్యన చాలా చూస్తూ ఉన్నాం. కొన్ని చోట్ల కూడా మన ప్రవీణ్ అనే ఒక యూనియన్ నాయకుడికి సంబంధించిన పార్టీ ఆఫీస్లోకి వెళ్ళి కూడా విధ్వంసం సృష్టించారని నేను విన్నాను. అంటే ఈ విధంగా చేయడం మరి ఇది సమంజసం కాదు. ఏదన్నా ఓసారి గెలుపు ఓటములు అనేది సహజం, దాన్ని సమన్వయంతో చూసుకోవాలి తప్ప ఈ విధంగా విధ్వంసం చేయడం వల్ల మరి భవిష్యత్తులో అది ఏ విధంగా దారితీస్తుందో చూడాలి. ఈరోజు వీళ్ళు అధికారంలోకి వచ్చారు, మళ్ళీ రేపొద్దున రెండు వేల ఇరవై తొమ్మిదిలో అధికారం అనేది ఎప్పుడు కూడా మారుతూ ఉంటుంది. ఎవరు రాజకీయాల్లో శాశ్వతం కాదు. శాశ్వతం కానప్పుడు ఆలోచన చేసి మరి ప్రయాణం సాగించాలి. ఇది మా ఇష్టం అని చేస్తే మాత్రం భవిష్యత్తులో మళ్ళీ నెక్స్ట్ ఇంకో ఐదు సంవత్సరాలు పోయిన తర్వాత ఖచ్చితంగా మార్పులు చేర్పులు ఉంటాయి. అప్పుడు మాత్రం ఆ విధమైన ఏ విధంగా మరి ఫలితాలు ఉంటాయనేది అప్పుడు చూస్తారు.
అంటే ఇక్కడ వైసీపీ నాయకుల మీద కూడా కొంత దాడులు జరుగుతున్నాయి. మూలగైలు ఎక్కడ జరిగింది, ఇంకొకటి రెండు చోట్ల దాడులు జరుగుతున్నాయి. ఎట్లా అంటే మీ కార్యకర్తలకు మీరు చెప్పే సందేశం ఏంటి? చాలా ఈ టైంలో కొంచెం సెన్సిటివ్గా ఉంటుంది వాతావరణం.
వైఎస్ Ysrcp congress పార్టీ సంబంధించినటువంటి శ్రేణులు కానివ్వండి, Ysrcp కార్యకర్తలు కానివ్వండి, అభిమానులు కానివ్వండి, వారందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఒకటే. ఇప్పుడు వారు తెలుగుదేశం పార్టీ వారు భారీ మెజార్టీతో గెలిచి ఇంకా జీవితాంతము మేమే అధికారంలో ఉంటామనేటువంటి భావనలో వారు ఉన్నారు. ఇటువంటి సమయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కార్యకర్తలు అందరూ కూడా జస్ట్ ఎటువంటి గొడవలకి వెళ్లకుండా ప్రశాంతంగా ఉండి సంయమనం పాటించి చాలా జాగ్రత్తతోటి మరి వ్యవహారం చేసి, ఎందుకంటే ఈ ఈరోజు మనం వాళ్ళ మీదకి వెళ్తే ఎక్కువ కేసులు పడి మన మీద పడతాయి కాబట్టి, ఆ ఫ్యామిలీస్ కుటుంబాలు ఇబ్బంది పడతాయి కాబట్టి అందరూ కూడా సంయమనంతో ఆలోచించి ఎటువంటి గొడవలకు వెళ్ళకుండా ప్రశాంతంగా ఉండండి. కాలం నిర్ణయిస్తుంది, ప్రజలు నిర్ణయిస్తారు. ఆల్రెడీ ఇప్పటికే ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ జగన్మోహన్ రెడ్డి మీద సానుభూతి స్టార్ట్ అయింది.
ఆరు నెలల్లో చూద్దాం మనం ఎట్టి పరిస్థితుల్లో పథకాలు ఈయన ఈయన చెప్పినటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయో ఈయన ఎంతవరకు చంద్రబాబు నాయుడు హామీలు అమలుపరిచాడో చూద్దాం. అక్కడి నుంచి ఏ విధంగా మరి ఈ యొక్క పథకాలు అమలుపరచకపోతే వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు ఏ విధంగా చెలరేగుతాయో, ఏ విధంగా సమస్యలతోటి ముందుకు వస్తారో మరి వారు కూడా చూస్తారు.
అంటే ఇప్పుడు మీరు ఒక ఆరు నెలల పాటు సమయం ఇస్తున్నారా ఏంటంటే, చంద్రబాబు నాయుడుకి ఆల్రెడీ ఇప్పుడు కేంద్రంలో పలుకుబడి మళ్ళీ పెరిగింది, ఆయన చక్రం తిప్పే పరిస్థితి వచ్చింది. మోడీ మద్దతుతో ఆయన నిధులు తీసుకొచ్చి రాష్ట్రానికి అన్ని ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటున్నారు. ముఖ్యంగా ప్రత్యేక హోదా, పోలవరం, అమరావతి, రైల్వే జోను, దుగ్గరాజపట్నం ఇట్లాంటివన్నీ కూడా ఆయన పూర్తి చేసే అవకాశాలు ఉంటే మీరు అంటే పార్టీ ఎట్లా తీసుకుంటుంది? ఇది ఖచ్చితంగా చేసే అవకాశాలు ఉన్నాయా? ఈ నిధులు కూడా ఈ సంక్షేమ పథకాలకు ఇవ్వడం ఆయన పెద్ద విషయం కాదు, ఎట్లా చూడాలి?
సార్ ఇప్పుడు ఏంటంటే కేంద్ర ప్రభుత్వము అంటే మోడీ గారి ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము రెండు వేల పద్నాలుగు ఇద్దరు కలిపి పరిపాలన చేశారు. ఆ రోజుల్లో మరి కేంద్రంలో bjp అధికారంలో ఉంది, ఈయన అధికారంలో ఉన్నాడు. ఎన్ని నిధులు తీసుకొచ్చాడో మన అందరికీ తెలుసు.
అప్పుడు ఆధారపడి లేదు కదా, మరి తెలుగుదేశం మీద ఆధారపడలేదు అప్పుడు మోడీ.
మరి ఈరోజు కూడా అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ మీద ఆధారపడాల్సిన అవసరం bjp కి లేదు. ఆల్రెడీ bjp కి రెండు వందల తొంభై నాలుగు ఉన్నాయి. దాంతోపాటు రేపొద్దున జగన్ గారు కలిస్తే రెండు వందల తొంభై ఎనిమిది ఉంటాయి. వీళ్ళ పదహారు మంది వెళ్ళిపోయినా కూడా జగన్ గారికి ఏం కాదు. ఎందుకంటే పక్కన ఆల్రెడీ ఇండిపెండెంట్లు కానీ స్వతంత్రంగా నెగ్గిన వాళ్ళు దాదాపు పదిహేను మంది ఉన్నారు. వాళ్ళు ఎలాగో ఎట్టి పరిస్థితుల్లోనూ మన మోడీ గారికే సపోర్ట్ చేస్తారు. అవసరమైతే ఇండియా కూటమి నుంచి కొంత కొన్ని పార్టీలు లాక్కునన్నా పట్టుపోగలడు. ఈయన ఒక్కసారి కానీ ఎన్డీఏ నుంచి తప్పుకుని బయటకు వెళ్తే మోడీ గారు ఏ విధంగా తొక్కాలో చంద్రబాబును తొక్కుని తొక్కు తొక్క కూడా తొక్కేస్తాడు, అందులో అనుమానం లేదు. దాని నుంచి బయటకు వెళ్ళే ప్రసక్తి లేదు. ఈయన ఇవ్వాల్సింది ఏదైతే ఉందో ఈయన నా దృష్టిలో అయితే సంవత్సరానికి ఒక పదివేల కోట్ల రూపాయల ప్యాకేజీ కింద ఇస్తాడు, అంతగాని మించి ఇచ్చే ప్రసక్తి లేదు. ఈరోజు దాదాపు ఈ ఈయన పథకాలు నడవాలంటే దాదాపు సంవత్సరానికి పన్నెండు లక్షల కోట్లు కావాల్సినటువంటి అవసరం ఉంది.
లక్షన్నర కోట్లు అన్నారు.
లక్షన్నర కోట్లు కావాలి. అది కాకుండా ఇంకా ఈయన చెప్పిన పథకాలు, ఉచిత ఇసుకలో ఇవన్నీ చేస్తే రెండు లక్షల కోట్లు కావాల్సి ఉంటుంది. ఇప్పటికే జీతాలు ఈరోజు పదిహేనో తారీఖు పదిహేనో తారీఖు వరకు కూడా ఉద్యోగాలు జీతాలు రానటువంటి పరిస్థితులు ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఇంకో పదిహేను రోజులు పోతే మళ్ళీ నెల జీతం ఇవ్వాలి. దాంతోపాటు ఈ యొక్క పెన్షనర్స్ ఏ ఏడు వేలు చెప్పిన, దివ్యాంగులకు తొమ్మిది వేలు చెప్పిన, ఈ విధంగా నెక్స్ట్ మళ్ళీ ఆడబిడ్డ పథకాలు ఇవన్నీ లైన్గా వస్తూ ఉంటాయి. ఈ చేతులు ఎత్తేడు ఖాయం. ఆరు నెలల్లో ఏ ప్రజలైతే తీర్పిచ్చారో ఆ ప్రజలు ఎక్కడికక్కడే ప్రతి ఏరియాలో కూడా చంద్రబాబు నాయుడు మీద, తెలుగుదేశం పార్టీ మీద తిరగబడేటువంటి సమయం అతి కొద్ది సమయంలోనే ఉంది. కాకపోతే కార్యకర్తలు, Ysrcp కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు అందరూ కూడా సంయమనంతో పాటించి చంద్రబాబు నాయుడుకి ఆ పార్టీకి చేసే విధ్వంసాలకి బుద్ధి చెప్పే సమయం ఐదు సంవత్సరాలు కూడా నా దృష్టిలో ఆరు నెలలు సరిపోతుంది.
Thank you very much. మరోసారి మళ్ళీ కడలి వెంకటేశ్వర గారిని కలిసే ప్రయత్నం చేద్దాం. చూద్దాం. ఆరు నెలలు అంటున్నారు ఆయన. ఆరు నెలల్లో చంద్రబాబు ఖచ్చితంగా విఫలమవుతారు. ఆయన అలవికాని హామీల్ని, అమలు చేయలేని హామీలను ఇచ్చారు. దాదాపు రెండు లక్షల కోట్ల రూపాయలు ఏడాదికే అయ్యే అవకాశం ఉంది. మోడీ సాయం చేస్తే పదివేల కోట్లు చేయగలరు తప్ప అంతకన్నా చేసే అవకాశం లేదు. గతంలో ఎన్డీఏలో ఉన్నప్పుడు కూడా ఆయన ఏమి ఇవేమీ సాధించలేదు అని చెప్పి అంటున్నారు. మరోపక్క సంయమనం పాటించండి, ఎట్లాంటి ఆవేశాలకి లోను కావద్దు, తెలుగుదేశం పార్టీ శ్రేణులు రెచ్చగొడతాయి కాబట్టి శాంతియుతంగా ఉండండి అని చెప్పి కార్యకర్తలకి పిలుపునివ్వడం జరిగింది. ముఖ్యంగా మేనిఫెస్టో విషయంలో చంద్రబాబు హామీలను నమ్మి పేదలంతా కూడా కొంత అటు టర్న్ కావడం వల్ల ఇంత ఘోర ఓటమి ఏర్పడింది. ఈ హామీల కన్నా ఎక్కువ హామీలను జగన్ గారు ఇచ్చి ఉంటే కనుక ఖచ్చితంగా అధికారంలోకి వచ్చి వచ్చి ఉండేవాళ్ళం. అయితే ఆ తరహా కాకుండా ఆయన మోసం చేసే అలవాటు లేదు కాబట్టి ఆయన ఇవ్వలేదన్నది ఆయన భావనగా కనిపిస్తుంది. మరోపక్క రాజమండ్రిలో ప్రశాంతతకు నిలయమైన రాజమండ్రిలో ఈ తరహా రాజకీయాలు కరెక్ట్ కాదు. గతంలో శిలాఫలకం మేము తొలగించలేదు, అది జాతీయ రహదారుల సంస్థ రోడ్డుకి అడ్డంగా ఉంది తొలగించారని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళు చేసే పని సక్రమంగా లేదు, దీన్ని బట్టే రాజమండ్రి ప్రజలు కూడా ఆలోచిస్తారు అంటున్నారు. చూద్దాం, కాలమే నిర్ణయిస్తుంది ఎలాంటి పరిణామాలు భవిష్యత్తులో జరుగుతాయనేది. Thank you very much Kadali Venkateswara garu.